ప్రకృతి వ్యవసాయ ఉద్యోగాల వేతన విడుదలకై ఏప్రిల్ ఇరవై నాలుగున గుంటూరు RYSS వద్ద ధర్నా నిర్వహించారు. ఏఐటీయూసీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులకు గత సంవత్సరంలో పది నెలల పెండింగ్ వేతనాలు విడుదల చేయలేదని, దీనివల్ల ఉద్యోగులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, తక్షణమే పది నెలల వేతనాలు విడుదల చేయాలని కోరుతూ ఏప్రిల్ ఇరవై నాలుగున గుంటూరు గోరంట్లోని రైతు సాధికారిక సంస్థ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఏపీ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ ఏఐటీయూసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెలుగురి రాధాకృష్ణమూర్తి, రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏ శ్రీధర్, ఎం రమేష్ బాబులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులకు గత ప్రభుత్వంలో వేతనాలు విడుదల కాలేదని, ఈ విషయంపై రాష్ట్ర స్థాయి అధికారులకు విన్నవించామని, అయినా కూడా స్పందన లేదన్నారు. నెల నెలా విడుదల కావాల్సిన వేతనాలను సక్రమంగా విడుదల చేయకపోతే మా కుటుంబాలు ఎలా గడవాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
జరుగుతుందని మేము ఇంత ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు పది నెలల వేతనాలు దాదాపు వంద కోట్ల రూపాయలని అధికారులే లెక్కలు చెప్తా ఉన్నారు. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం అరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వం అరవై శాతం నిధులు కేటాయిస్తా ఉన్నది. అయితే కనీసం ఉద్యోగులకు వేతనాలు ఇవ్వకుండా ఈరోజు ఇబ్బందులకు గురి చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు మేము చెప్తా ఉన్నాం ఈ వేదికగా, ఇది ఆరంభ ఉద్యమం మాత్రమే. పది నెలల వేతనాలు విడుదల చేయకపోతే రాబోయే వారం రోజులు మీకు టైం ఇస్తాం. వారం తర్వాత ఇదే ఆఫీస్ దగ్గర ప్రత్యక్ష ఆందోళనకు అవసరమైతే నిరాహార దీక్ష కూడా ఇక్కడే టెంట్ వేసుకొని కూర్చుంటామని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రకృతి వ్యవసాయ పనిచేసేటువంటి మహిళలు నెలల నెలల తరబడి వేతనాలు రాకపోతే అప్పులు అధిక వడ్డీలకు అప్పులు చేసుకొని ఈరోజు వీధిన పడి కుటుంబాలకు వైద్య ఖర్చులు కానీ విద్య ఖర్చులు కానీ ఈరోజు భరాయించలేక, పనిచేసే చోట పని భద్రత లేక ఈరోజు వాళ్ళంతా కూడా అభద్రత భావంతో పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి అన్ని కేడర్లు, ఐసీఆర్పీలు కానీ, ఎల్ వన్ కానీ, ఎల్ టూ కానీ, డిఎంఎంఎల్టీలు కానీ, లేకపోతే ఎంటీలు కానీ అందరూ కూడా ఈరోజు భయాందోళనలో ఈరోజు ఆందోళన చేయాలంటే ఎక్కడ తొలగిస్తారో, బయటికి వస్తే మమ్మల్ని ఎక్కడ తీసేస్తారో అనేటువంటి ఒక భయాందోళనలో ఈరోజు ఉద్యోగాలు చేసేటువంటి దుస్థితి రాష్ట్రంలో ఉంది. ఏ ఒక్క ఉద్యోగి కూడా ఈరోజు ధర్నా చేయాలనే హక్కుల కోసం ఈరోజు వీధుల్లోకి వస్తూ ఉన్నారు. అయితే ప్రకృతి వ్యవసాయంలో పనిచేసేటువంటి ఉద్యోగులకు గౌరవ వేతనం ఇవ్వడం వల్ల, వాళ్ళను ఉద్యోగులకు గుర్తించకపోవడం వల్ల వాళ్ళు ఉద్యోగాలు చేయలేక ఇక్కడ బయటికి రాలేక తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే వారికి వేతనాలు మంజూరు చేయాలా, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలా. ఈరోజు వేలు వేలు జీతాలు జీతాలు ఇస్తున్నటువంటి మీరు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించడం లేదంటే చాలా సిగ్గుచేటటువంటి విషయం. ఖచ్చితంగా ఉద్యోగికి ఏదైనా జరిగితే ఈఎస్ఐ కార్డు లేదు, ప్రావిడెంట్ ఫండ్ లేదు, పెన్షన్ సౌకర్యం లేదు. మీరు ఐదు లక్షలు లక్ష రూపాయలు జీతం ఇచ్చి వారికి ఏం ఉపయోగం అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఖచ్చితంగా పిఎఫ్ ఇవ్వాలా, ఈఎస్ఐ ఇవ్వాలా, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలా. ఎవరైతే ఈరోజు ముఖ్యమంత్రి ప్రభుత్వంలో భాగస్వామ్యం, ఆయన ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ప్రకృతిలో భాగస్వామ్యం కాబట్టి ప్రకృతి వ్యవసాయంలో పనిచేసినటువంటి ఉద్యోగులను ప్రకృతి ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా ఈరోజు గుర్తించాల్సిన అవసరం ఉందని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో నిర్మాణ మహాసభలు ఏర్పాటు చేసి ఇదే వేదిక మీద పదివేల మందితో పెద్ద ఎత్తున మా సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్ ఆందోళనకు మేమంతా కూడా సిద్ధమవుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వేతనాలు ఇవ్వకపోతే అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఆందోళన కార్యక్రమాలకు కూడా మేమంతా కూడా సిద్ధమవుతామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత. పెండింగ్ లో ఉన్నటువంటి పది నెలల వేతనాలు ఇచ్చే వరకు, పది నెలల వేతనాలు ఇచ్చే వరకు, పది నెలల పెండింగ్ వేతనాలు ఇచ్చేంత వరకు ఏఐటియుసి ఏఐటియుసి పోరాడతాం పోరాడతాం. పెండింగ్ లో ఉన్నటువంటి పది నెలల వేతనాలు ఇచ్చే వరకు ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత, ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత. మా సమస్యలు పరిష్కరించేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు వర్ధిల్లాలి ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత. పెండింగ్ లో ఉన్నటువంటి పది నెలల వేతనాలు మంజూరు చేసే వరకు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్నటువంటి పది నెలల వేతనాలు వెంటనే ఇవ్వాలి. పది నెలల పెండింగ్ వేతనాలు వెంటనే. ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత. ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా ఏఐటియుసి ఉద్యోగుల ఐక్యత.
గుర్తించాలి, గుర్తించాలి, జిందాబాద్, వర్ధిల్లాలి,
ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా ఏఐటియుసి జిందాబాద్ జిందాబాద్.
గుర్తించాలి, గుర్తించాలి, జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్.
మా సమస్యలు పరిష్కరించేంత వరకు తగ్గించాలి పని భారాన్ని, తగ్గించాలి పని భారాన్ని, తగ్గించాలి పని ఒత్తిడిని.
పోరాడతాం, పోరాడతాం, తగ్గించాలి, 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 కల్పించాలి,
పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం.
కల్పించాలి,
తొలగించిన ఉద్యోగులను వెంటనే తొలగించిన ఉద్యోగులను వెంటనే తొలగించిన ఉద్యోగులను వెంటనే.
తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి.
ఏఐటియుసి జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్.
విడుదల చేయాలి ప్రకృతి ఉద్యోగుల పది నెలల వేతనాలు వెంటనే విడుదల చేయాలి.
విడుదల చేయాలి,
ప్రకృతి ఉద్యోగుల పది నెలల బకాయిలు వెంటనే.
విడుదల చేయాలి.
మా సమస్యలు పరిష్కరించేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు We want We want justice.
పోరాడతాం, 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 పోరాడతాం. Justice,
We want justice. ఇవ్వాలి పది నెలల పెండింగ్ వేతనాలు వెంటనే. ఇవ్వాలి పది నెలల పెండింగ్ వేతనాలు వెంటనే. మా సమస్యలు పరిష్కరించేంత వరకు ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత, ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత, ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత. ఇవ్వాలి పది నెలల వేతనాలు వెంటనే. ఇవ్వాలి పది నెలల పెండింగ్ వేతనాలు, బకాయి పడ్డ పది నెలల పెండింగ్ వేతనాలు, అర్ధాంతరంగా తొలగించిన ఉద్యోగులను వెంటనే, అర్ధాంతరంగా తొలగించిన ఉద్యోగులను వెంటనే. ఏఐటియుసి, ఏఐటియుసి మా సమస్యలు పరిష్కరించేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా. We want, we want, we want. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి పది నెలల వేతన బకాయిలు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి పది నెలల వేతన బకాయిలు వెంటనే. వేతనాలు విడుదల చేసే వరకు, వేతనాలు విడుదల చేసే వరకు, పది నెలల వేతనాలు విడుదల చేసే వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత, ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత. పది నెలల వేతనాలు విడుదల చేసే వరకు ఏఐటియుసి వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ మా వేతనాలు విడుదల చేసే వరకు తీసుకోవాలి. అర్ధాంతరంగా తొలగించినటువంటి ఉద్యోగులను వెంటనే తీసుకోవాలి. అర్ధాంతరంగా తొలగించినటువంటి ఉద్యోగులను వెంటనే. ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా పిఎఫ్ఎస్ఐ సౌకర్యాన్ని వెంటనే, పిఎస్సిఎస్ఐ సౌకర్యాన్ని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా మా సమస్యలు పరిష్కరించేంత వరకు we want, we want. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి పది నెలల వేతనాలు. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి పది నెలల వేతనాలు. వేతనాలు విడుదల చేసే వరకు, వేతనాలు విడుదల చేసే వరకు నశించాలి రాష్ట్ర అధికారుల నిర్లక్ష్య వైఖరి, నశించాలి ప్రకృతి ఉద్యోగుల పట్ల రాష్ట్ర అధికారుల నిర్లక్ష్య వైఖరి. చర్యలు తీసుకోవాలి నిర్లక్ష్యం చేసినటువంటి అధికారులపై వెంటనే. విడుదల చేయాలి పది నెలల బకాయి వేతనాలు. విడుదల చేయాలి పది నెలల బకాయి వేతనాలు. ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా వేతనాలు, ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా వేతనాలు. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా మహిళా మహిళా ఉద్యోగులకు పని భద్రత, మహిళా ఉద్యోగులకు పని భద్రత, మహిళా కార్మికులకు ఉద్యోగ భద్రత, మా సమస్యలు పరిష్కరించేంత వరకు మహిళా కార్మికులపై వేధింపులు ఆపాలి. మహిళా ఉద్యోగులపై వేధింపులు, మహిళా ఉద్యోగులపై వేధింపులు, మహిళా ఉద్యోగులపై వేధింపులు. పది నెలల బకాయి వేతనాలు, పది నెలల బకాయి వేతనాలు, పది నెలల బకాయి వేతనాలు. మా సమస్యలు పరిష్కరించేంత వరకు We want, we want, we want. ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా వేతనాలు, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వేతనాలు, ప్రభుత్వ ఉద్యోగులకు కల్పించినటువంటి సౌకర్యాలు, ప్రభుత్వ ఉద్యోగులకు కల్పించినటువంటి సౌకర్యాలు. వర్ధిల్లాలి ప్రకృతి ఉద్యోగుల ఐక్యత. ప్రకృతి ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ.